నమస్తే వెల్కమ్ టు సామా సిక్స్ టీవీ న్యూస్ ఎవరైనా నిబంధనలకు విరుద్ధంగా వివరించినట్లయితే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ మహేందర్ పేర్కొన్నారు ఇటీవల మహబూబ్ ఘాట్ వద్ద జరిగిన బస్సు బోల్తా ప్రమాదం చాలా బాధాకరమన్నారు ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ప్రతి ఒక్క డ్రైవర్ ప్రయాణికులను సురక్షితంగా వారి గమ్య స్థానాలకు చేర్చాలన్నారు నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసి ఇతరుల ప్రాణాలతో చెలగాటం ఆడవద్దన్నారు ప్రతి ప్రయాణికుడు తాను ప్రయాణిస్తున్న వెహికల్

అది ఎలా జరిగింది అనేది ఇంకా ఎంక్వైరీ నడుస్తుంది ఎంక్వైరీ నడుస్తుంది ఇంక్వైరీ అయితే రాలేదు అంటే దేవుడి ఏమన్నా జరిగింది ఏంటంటే ఒకరికి ఒకరికి చనిపోవడం వల్ల అదృష్టంగా భావించాలి అంటే మేజర్ ఎక్కువ పెట్రి లేకపోవడం ఇలాంటి సంఘటన జరగకుండా మనం ఏంటంటే డ్రైవర్ బాధ్యత ఓనర్ బాధ్యత ప్రతి పౌరులు కూడా బాధ్యత ఎందుకంటే ఇప్పుడు ఎలాంటి బండి కండిషన్ లో ఉన్నా కూడా ప్రతి పౌరు దానిలో డ్రావెల్ చేసే ప్యాసింజర్ బాధ్యతగా వహించారు ఎందుకంటే ఆ డ్రైవర్